ఓం సత్య ధర్మినే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్రములు శంకర భాష్యం ప్రస్తావన భాగం-18. నిన్న త్రివిధ సత్తల గురించి, ఆ త్రివిధ సత్తల్లో మూడు భాగాలు, అవి ప్రాతిభాషిక సత్తా, వ్యవహారిక సత్తా, పారమార్థిక సత్తా అని, మాయా స్వరూపం అని, మాయావాదం ఔపనిషదం అని ఇవి చెప్పుకున్నాం. ఇప్పుడు జగన్మిథ్యాత్వం భాగం-18. జగన్మిథ్యాత్వం. ఈ జగత్తు పరబ్రహ్మ మీద మాయా మాత్ర కల్పితమని, అందుచేత మిథ్య అని శ్రీ శంకర భగవత్పాదులు అనేక స్థలాలలో అనేక విధాలుగా శృతి యుక్తి సహాయంతో ప్రతిపాదించి ఉన్నారు. మాయావాదం అని చెప్పబడే ఈ వాదాన్ని ప్రాజ్ఞీర్ణయ దూషితం కాని మనస్సుతో నిష్పక్షపాత దృష్టితో పరిశీలించి అర్థం చేసుకొనడానికి ప్రయత్నిస్తే కొంతవరకు లాభం పొందటానికి అవకాశం ఉంటుంది. ఆయన చెప్పిన మిథ్యాత్వం అంటే ఏమిటో తెలుస్తుంది. అందుచేత ఈ సిద్ధాంతాన్ని కొంతవరకు శ్రీ శంకర భగవత్పాదులు మాటలలోనే తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. ఈ ప్రపంచం అంటే పేర్లు, ఆకారాలు, కర్మలు. ఒకటి పేర్లు, రెండు ఆకారాలు, కర్మలు. ఈ మూడింటిలో సముదాయం మాత్రమే. మళ్ళీ చదువుతున్నా. ఈ ప్రపంచం అంటే పేర్లు, ఆకారాలు, కర్మలు, ఈ మూడింటి సముదాయం మాత్రమే. మిథ్యాజ్ఞానం చేత కల్పించిన ఈ మూడింటిని మించి ప్రపంచం అనేది లేదు. దీనిలో ఎక్కడ చూచినా పనులు, వాటి సాధనాలు, వాటి ఫలితాలు ఇవే కనబడతాయి. ఎక్కడ చూసినా పనులు, వాటి సాధనాలు, వాటి ఫలితాలు ఇవే కనబడతాయి. ఎండమావులలో కనబడే నీటిని ఎండమావుల సత్య స్వరూపాన్ని తెలుసుకోవడం ద్వారా ఎండమావుల్లోనూ బ్రాకెట్లో త్రాడు మీద కనబడే సర్పాన్ని త్రాడు యొక్క సత్య స్వరూపాన్ని తెలుసుకోవడం ద్వారా త్రాడులోను, బ్రాకెట్లో ఆకాశంలో ఉన్నట్లు కనబడే నీలిరంగును ఆకాశం స్వరూపం తెలుసుకోవడం ద్వారా ఆకాశంలోను విలీనం చేసినట్లు ఆత్మ యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకొని ఈ ప్రపంచకాన్ని ఆత్మయందే విలీనం చేసి ఆనంద రూపస్థితిని పొందాలి అని కఠోపనిషత్ భాష్యంలో చెప్పబడింది. ఎండమావుల్లో కనపడే నీటిని ఎండమావులు అది వాటర్ కాదని తెలుసుకోవడం, అట్లా సత్య స్వరూపాన్ని తెలుసుకోవడం ద్వారా అది త్రాడు అనుకుని త్రాడును చూసి పాము అనుకుంటాము, అది అలా కాదు, అది తాడని తెలుసుకోవడం వల్ల, అలా సత్యం తెలుసుకోవడం వల్ల ఆకాశంలో నీలిరంగు కనిపిస్తుంది, అది ఆకాశ స్వరూపం అని, నీలిరంగుని ఆకాశ స్వరూపం అని, అది ఆకాశమే అలా కనిపిస్తుందని, అట్లా సత్యం తెలుసుకోవడం వల్ల ఆనంద రూపస్థితిని పొందాలి అని కఠోపనిషత్ భాష్యంలో చెప్పబడిందంట.
పరమాత్మ అవస్థాత్రయంతో సంబంధించి ఉండటం అనేది మాయా మాత్రమే. ఇది రజ్జు సర్పాది రూపంలో భాషించడం వంటిదే. ఈ విషయం బృహదారణ్య ఉపనిషత్తుల్లో కూడా చెప్పారు. జగత్తు స్వప్నంతోనూ మాయావి సృజించిన గంధర్వ నగరంతోనూ పోల్చబడింది. జగత్తంతా స్వప్నం లాంటిదని మాయావి సృజించిన గంధర్వ నగరంతోనూ పోల్చబడింది. ఇది ఒక మాయావి సృజించిన లాంటిది అని చెప్తున్నారు. ఈ జగత్తు వర్ణించిన రూపంలో ఇక్కడ లేనే లేదు. ఈ జగత్తు వర్ణించిన రూపంలో ఇక్కడ అసలు లేదంటాడు ఆయన. ఎందువలనగా ఇది స్వప్నం వంటిది, ఎండమావుల్లోని నీరు వంటిది, మాయచేత నిర్మించబడిన గంధర్వ నగరం వంటిది. కనబడే వెంటనే మాయమైపోయే స్వభావం కదా దీనిది అని బ్రహ్మసూత్ర భాష్యంలో ఇది చెప్తున్నాడు. ఇక భగవద్గీత భాష్యంలో ఏం చెప్పారంటే, సర్వాంతర్గతము సర్వవ్యాప్తము అయిన ఈ పదాన్ని ప్రయత్నపూర్వకంగా అన్వేషించాలి. మళ్ళీ చెప్తున్నా, సర్వాంతర్గతము సర్వవ్యాప్తమైన ఆ పదాన్ని ప్రయత్నపూర్వకంగా అన్వేషించాలి. ఇది జ్ఞానం కోసం చేసే అన్వేషణం. ఆ పదాన్ని తెలుసుకోవాలి. ఈ పురుషుడు, ఈ చైతన్యం ఎవరు? మాయావి నుండి మాయా మయమైన వస్తు సముదాయం ఆవిర్భవించినట్లు ఎవని నుండి అతి ప్రాచీనమైన ఈ సంసార వృక్షం బయలుదేరిందో ఆ పురుషుడే ఇతడు. ఇలా అని భగవద్గీత భాష్యంలో చెప్పారంట. మళ్ళీ ఇంకోటి కూడా భగవద్గీత భాష్యంలోనే ఇంకోటి, జగత్ సృష్టికి మాయ కారణం అని చెప్పడంలో మాయ జగత్తును సృష్టిస్తున్నది అని ఉపనిషత్తుల అభిప్రాయం కాదు. ఉపనిషత్తుల ప్రకారం మాయోపమోహితమైన బ్రాకెట్లో మాయతో కూడిన బ్రహ్మమే జగత్తుకు కారణం, మాయతో కూడిన బ్రహ్మమే జగత్తు కారణం అని చెప్తున్నారు. ఈ స్థితిలో బ్రహ్మ సగుణమైనది. బ్రహ్మకు సంబంధించినంత వరకు ఈ జగత్తు దాని వివర్తం మాత్రమే, అభాస మాత్రమే, త్రాడు మీద అభాసించే సర్పం వంటిది. అయితే మాయకు సంబంధించినంతవరకు జగత్తు మాయా పరిణామం. పెద్ద తరంగాలు, చిన్న అలలు, బుడగలు మొదలైనవి ఏ విధంగా నీటి యొక్క పరిణామాలో అట్లే జగత్తు కూడా మాయ యొక్క పరిణామం. ఈ విషయాన్ని శ్రీ భగవత్పాదులు భోక్తా పద్ధతికరణంలో స్పష్టీకరించారు. ఇంకా మా సిద్ధాంతం ప్రకారం కూడా భేద దృష్టి ఉపపన్నమే. ఇందుకు తగిన దృష్టాంతాలు మామూలుగా లోకానుభవంలో ఉన్నాయి కదా. ఉదాహరణకి తరంగాలు, నురుగు, బుడగలు ఇవన్నీ సముద్ర జలం కంటే అభిన్నములే అయినా అవన్నీ నీరుగా ఉంటూనే ఉన్నాయి.
ఒకప్పుడు ఒకదానికి ఒకటి దూరంగా ఉంటాయి, ఒకప్పుడు కలుస్తుంటాయి. ఇవన్నీ ఉంటాయి కానీ ఒకప్పుడు దూరంగా ఉంటాయి, ఒకప్పుడు కలుస్తుంటాయి అని చెప్తున్నారు. ఇలాంటి అభిప్రాయాన్ని వ్యక్తీకరిస్తూ శ్రీ భగవత్పాదులు సగుణ బ్రహ్మ అయిన విష్ణువునకు భక్తునకు మధ్య ఉన్న సంబంధం ఇలాంటిదే అని షట్పదీ స్తోత్రంలో వర్ణించారు. ఒక ఆంగ్ల ఐతిహాసికుడు ఈ శ్లోకాన్ని ఉదహరిస్తూ శ్రీ శంకరాచార్యులు మహాతత్వజ్ఞాని మాత్రమే కాకుండా మహాకవి కూడా అని కొనియాడారు. శ్రీ భగవత్పాదులు శ్రీ మహావిష్ణువుతో ఇలా చెబుతారు: ఓ విష్ణు, శుద్ధ చైతన్య రూపంలో నిజానికి నీకు నాకు మధ్య భేదం లేదు. కానీ పరమేశ్వరుడు భక్తుడు అనే సంబంధాన్ని పురస్కరించుకుని మాటలాడినప్పుడు నేను నీ వాడను అని అనాలి. కానీ నువ్వు నా వాడు అని నేను అనకూడదు. ఎందువల్లనగా సముద్రానికి తరంగానికి మధ్య భేదం లేకపోయినా సముద్రం యొక్క తరంగం అంటాం గాని తరంగం యొక్క సముద్రం అని అనం కదా. మళ్ళీ చెప్తున్నా, ఎంత బాగా చెప్పారు. ఓ విష్ణు, శుద్ధ చైతన్య రూపంలో నిజానికి నీకు నాకు మధ్య భేదం లేదు. కానీ పరమేశ్వరుడు భక్తుడు అనే సంబంధాన్ని పురస్కరించుకుని మాట్లాడినప్పుడు నేను నీ వాడను అనాలి. కానీ నువ్వు నా వాడవని నేను అనకూడదు. ఎందువల్ల అనగా సముద్రానికి తరంగానికి మధ్య భేదం లేకపోయినా సముద్రం యొక్క తరంగం అంటాం గాని తరంగం యొక్క సముద్రం అని అనం కదా. అట్లానే ఎంత బాగా చెప్పారు. కార్యం యొక్క సత్త కారణ సత్తతో సమానమైతే అది పరిణామం, విషమం అయితే అది విస్తరం. ఘటం కార్యం, మృత్తు కారణం. అంటే కార్యం యొక్క సత్త కారణ సత్తతో, కార్యం అని సముద్రంలాగా అట్లా కారణం సత్తతో సమానమైతే అది పరిణామం, విషమం, విషమం అయితే అది విస్తరణ. ఘటం అనేది కార్యం, మృత్తు కారణం. కార్యమైన ఘటం యొక్క సత్త కారణమైన మృత్తు యొక్క సత్తతో సమానమైనదే కాన ఘటం. మృత్తు యొక్క పరిణామం మార్పు చెందిన ఆకారం మాత్రమే. అంటే అది కుండ, ఘటం అంటే అది మృత్తు అంటే మట్టి పరిణామం మార్పు చెందిన ఆకారం మాత్రమే. మట్టి మార్పు చెందితేనే ఘటంగా అయిందని ఆకారం మాత్రమే. రజ్జు సర్ప భ్రాంతితో సర్పానికి రజ్జువుకి కారణం గాని రజ్జువు యొక్క సత్యత్వం కంటే సర్పం యొక్క సత్యత్వం తక్కువ స్థాయికి చెందినది మొదటిది. మట్టి ఎలాగా ఘట అంటే కుండలా ఎలా అయిందో అలాగా కార్యం కారణం అట్లా చెప్తున్నారు. అలాగే రజ్జు సర్ప భ్రాంతితో ఫస్ట్ తాడుని చూసి పాము అనుకున్నాడు, కానీ రజ్జువే కారణం దానికి. ఇలా రజ్జు యొక్క సత్యత్వం కంటే సర్పం యొక్క సత్యత్వం తక్కువ స్థాయికి చెందినది.
ఇలా ఉంటే మొదటిది వ్యవహారిక సత్యత్వం, రెండోది ప్రాతిభాసక సత్యత్వం. అందుచేత అది బ్రహ్మ యొక్క వివర్తం, దాని సత్తా మాయ యొక్క సత్తతో సమానమైనది. అందుచేత ఇది మాయా పరిణామం. ఇట్లా మనం తాడును చూసి పాము అనుకుంటున్నాం అలా కాబట్టి ఫస్ట్ది వ్యవహారిక సత్యత్వం, రెండోది ప్రాతిభాసక సత్యత్వం. అందుచేత బ్రహ్మ యొక్క వివర్తం, దాని సత్తా మాయ యొక్క సత్తతో సమానమైనది. అందుచేత ఇది మాయా పరిణామం. ఇలా మాయ అన్నట్టు చెప్పుకొస్తున్నారు. వేదాంతుల మాయ సాంఖ్యుల ప్రధానం కాదు. వేదాంతుల మాయ సాంఖ్యుల ప్రధానం కాదంట. జగదృష్టికి లేదా జగదవ భాసనానికి కారణమని చెప్పబడే ఈ మాయ సాంఖ్యులు అంగీకరించిన ప్రధానమనే నామాంతరం గల మాయ కాదు. సాంఖ్యులు అంగీకరించిన ప్రధానం అనే నామాంతరం గల మాయ కాదంటది. ఆ మాయ నిత్యమైనది, సత్యమైనది, స్వతంత్రమైనది. అయితే అద్వైతుల మాయకు స్వతంత్రమైన స్థితి లేదు. అట్లా అయితే అద్వైతుల మాయకు స్వతంత్రమైన స్థితి లేదంట. ఈ విషయాన్ని శ్రీ శంకర భగవత్పాదులు అనేక స్థలాలలో స్పష్టీకరించి ఉన్నారు. ఇంకా స్వతంత్రమైన ఒకానొక ప్రాగవస్థ జగత్తు కారణం. స్వతంత్రమైన ఒకానొక ప్రాగవస్థ జగత్తు కారణం అని మేము అంగీకరించి ఉన్నట్లయితే అప్పుడు మేము ప్రధాన కారణవాదాన్ని అంగీకరించినట్లయ్యేది. జగత్తు యొక్క ఈ ప్రాగవస్థ పరమేశ్వరాధీనమైనది అని మాత్రమే అంగీకరిస్తున్నాం, కానీ ఇది స్వతంత్రమైనదని అంగీకరించడం లేదు. ఇదంతా పరమేశ్వరుడు వల్ల జరుగుతుందని అంగీకరిస్తాం, కానీ ఇది స్వతంత్రం కాదని చెప్తున్నారు. దాన్ని తప్పకుండా అంగీకరించాలి. దానికి ప్రయోజనం ఉంది. అది లేకపోతే పరమేశ్వరునికి సృష్టికర్తృత్వం కుదరదు. శక్తి లేని పరమేశ్వరుడు ప్రవర్తింపజాలడు కదా. బ్రాకెట్లో దీనిని అంగీకరిస్తేనే ముక్తులకు మళ్ళీ పుట్టకపోవడం అనేది కుదురుతుంది. ఇట్లా ఒప్పుకుంటేనే ముక్తి కుదురుతుంది. అంటే ముక్తి అంటే పుట్టకపోవడం అనేది కుదురుతుంది. ఎందువల్ల అంటే విద్య చేత, అంటే బ్రాకెట్లో జ్ఞానం చేత ఆ బీజశక్తి కాల్చివేయబడుతుంది. మనం యోగం ద్వారా జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం వల్ల ఆ బీజం ఉత్పత్తి అవ్వకుండా, బీజం అంటే విత్తనము ఉత్పత్తి అవ్వకుండా కాల్చివేయబడుతుందంట. అది చెప్తారు కదా, మామిడి టెంకని ఉత్పత్తి అవ్వకుండా వేపేస్తే ఎలా మొక్క మొలగదో అలా మనం కూడా బీజశక్తిని కాల్చి మనం చేసేస్తే అట్లా అవుతాం అన్నట్టు. అవిద్య రూపమైన ఆ బీజశక్తి అవ్యక్తమని చెప్పబడుతుంది. ఇది పరమేశ్వరుని ఆశ్రయించుకుని ఉన్న మాయా రూపమైన మహానిద్ర. మళ్ళీ చెప్తున్నా, ఇట్లా విద్య చేత జ్ఞానం చేత ఆ బీజశక్తి కాల్చివేయబడుతుంది. అవిద్య రూపమైన ఆ బీజశక్తి అవ్యక్తమని చెప్పబడుతుంది. అది అవిద్య రూపంగా ఉన్నది బీజశక్తి అంట. ఉత్పత్తి అయ్యేది ఎప్పుడు అవిద్యారూపం అంట.
ఇది పరమేశ్వరుని ఆశ్రయించుకుని ఉన్న మాయా రూపమైన మహానిద్ర. ఇది పరమేశ్వరుని ఆశ్రయించుకునే ఉంటది కానీ మాయా నిద్ర అంట. దీనిలోనే సంసారులైన జీవులందరూ స్వరూప జ్ఞానం లేకుండా బ్రాకెట్లో ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్నారు. గార్గి, ఈ అక్షరం బ్రాకెట్లో బ్రహ్మ మీదనే ఈ ఆకాశం పడుగు పడుగు పేకలుగా అల్లబడి ఉంది అని బ్రాకెట్లో చెప్పారు. ఇత్యాది శృతులలో ఈ అవ్యక్తమే ఆకాశ శబ్దం చేత నిర్దేశించబడింది. అక్షరాత్పరతః పరహ అంటే సరమైన అక్షరం కంటే పరుడు ఇత్యాది శృతుల్లో ఇదే అక్షర శబ్దం చేత నిర్దేశించబడింది. మాయాంతు ప్రకృతిం విద్యాన్యాయినం తు మహేశ్వరం ఇత్యాది శృతుల్లో ఇదే మాయని చెప్పబడింది. ఎందువలనగా తత్వానత్వాల చేత నిరూపించడానికి శక్యం కాదు గాన ఆ మాయ అవ్యక్తం. ఇక్కడ తత్వాన్యత్వ నిరూపణస్య శక్యత్వాత్ అనగా మాయా బ్రహ్మస్వరూపమే అని చెప్పడం కుదరదు. అలా చెబితే బ్రహ్మ ఏ విధంగా సత్యమైనదో మాయ కూడా ఆ విధంగానే సత్యమైనది అని అంగీకరించవలసి వస్తుంది. ఇది బ్రహ్మ కంటే భిన్నమైనదని చెప్పడం కూడా కుదరదు. మాయా ఇది కూడా రెండు ఒకటే అని చెప్పాల్సి వస్తుంది. భిన్నం బ్రహ్మ కంటే భిన్నం అని చెప్పడం కుదరదు. అలా చెబితే ఇది జగత్తుకు కారణం కాజాలదు. ఇది అలా చెప్తే జగత్తు ఉండదు కదా అని చెప్తున్నారు. ఆకాశాదులు బ్రహ్మ నుండి పుడుతున్నాయని కదా శృతులు చెబుతున్నాయి. ఆకాశాదులు అన్ని బ్రహ్మ నుండే కదా పుడుతున్నాయని చెప్తున్నారు. అందుచేత మాయా సత్తు కాదు, శిష శృంగాదుల వలె అసత్తు కూడా కాదు, సత్తు కాదు అసత్తు కాదు. విధంగా దీని స్వరూపాన్ని ఏ విధంగానూ కూడా నిర్వర్తించడానికి శక్యం కాదు గాన ఇది అనిర్వచనీయం. జగత్తు కారణమైన మాయ అనిర్వచనమైన అన్నప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఈ విధంగా దీని స్వరూపాన్ని ఏ విధంగానూ కూడా నిర్వచించడానికి శక్యం కాదు గాన ఇది అనిర్వచనీయం. జగత్తుకు కారణమైన మాయ అనిర్వచనీయమైనప్పుడు కార్యమైన జగత్తు అనిర్వచనీయం అని వేరుగా చెప్పనవసరం లేదు. జగత్తు కారణం మాయ కాబట్టి జగత్తు కారణమైన మాయ అనిర్వచనమైనప్పుడు, అనిర్వచనం అంటే అయినప్పుడు కార్యమైన జగత్తు అనిర్వచనీయం అని వేరుగా చెప్పక్కర్లేదని చెప్తున్నారు. ఇప్పటికే ఎక్కువ చదువుకున్నాం, ఇది సరిపోతుంది ఈ రోజుకి. ఈ జగత్తు ఎలాగో అనిర్వచనీయమో అలాగే అయినప్పుడు కార్యమైన జగత్తు కూడా మాయల, జగత్తు కారణమైన మాయ ఎలా అనిర్వచనీయమేమో కార్యమైన జగత్తు కూడా అనిర్వచనమే అని వేరుగా చెప్పనవసరం లేదని చెప్పారు. జగత్తు కారణమైన మాయ అనిర్వచనమైనప్పుడు జగత్తు కూడా అనిర్వచనమే కదా అని వేరుగా చెప్పనవసరం లేదని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. భాగం 18 సంపూర్ణం.